జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానోడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానోడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి రండి రండి, సందడి చేద్దాం రండి. రండి రండి రండి, పండుగ చేద్దాం రండి. రండి రండి రండి, సందడి చేద్దాం రండి. రండి రండి రండి, యేసయ్య పుట్టాడండి.
భయంకరంగా శిక్షించినప్పుడు 40 రోజులు కూడా ఆయన ఉపవాసం చేసినట్లుగా, ఆయన పరిచర్య చేసినట్లుగా మనం గమనించాలి. మనం గమనించినట్లయితే వారు యేసు ప్రభు పుట్టుకని మొట్టమొదటి ప్రకటించింది ఎవరు? దేవదూతలు. యేసు ప్రభు పుట్టుకని మొట్టమొదట ప్రకటించింది దేవదూతలు. రెండవ ప్రకటించింది గొర్రెల కాపర్లు. పాస్టర్లు ప్రకటించలా, పాస్టర్లు నిద్రపోతున్నారు 20,000 మంది ఆ రోజుల్లో. మనం గమనిస్తే ప్రకటన పనిలో కూడా ఈ దేవదూతలు చాలా చాలా ముందున్నారు. అటువంటి దేవదూతలు యేసయ్య తన చివరి మజిలీలో ఇక కొండ మీదకి, ఆయన గలిలయ కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు తన శిష్యుల్ని ఒక మాట అడిగాడు. ఇంటర్నల్ ముగ్గురు ఉంటారు, పేతురు, యాకోబు, యోహాను. తక్కిన వాళ్ళ శిష్యులే కానీ ఎక్కువగా యేసయ్య వాళ్ళతో బాగుంటాడు. వాళ్ళు పిలిచి కొంత తడవు ఇచ్చి విశ్రమించండి, నేను మరలా మీకు కనిపించను, మీతో నేను ఉండలేను ఇంకా అని ఆయన ఒక్కడే కూర్చొని ఎంతో బాధపడుతున్నాడు. భయంకరంగా బాధపడుతూ టెన్షన్ పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు, టెన్షన్ పడి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆయన చెమట రక్తపు బిందువలే తయారయ్యను. ఆయన చెమట రక్తపు బిందువలే తయారయ్యను. అప్పుడు దేవదూతలు ఆయనను పరిచర్య చేసెను. ప్రతి విషయంలో కూడా దేవదూతలు ఆయన్ని పరిచర్య చేశారు. ఎవరి దేవదూతలు? ఎవరి దేవదూతలు? దేవుడు తన కొరకు సృష్టించుకున్న జీవులు. దేవదూతలు ఎవరంటే దేవుడు తన కొరకు సృష్టించిన జీవులు. వారు మనకు కనిపించరు, కానీ అవసరమైనప్పుడు మాత్రమే వారు కనిపిస్తారు. కాబట్టి యేసు ప్రభు యొక్క పుట్టుకని